హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్వీట్ అయితే చాలా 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 బాగుంటుంది అనమాట. ఈ స్వీట్ని గోధుమ పిండితో చేస్తాము. దీనికి పట్టే పాకం కూడాను చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. ఇలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అయితే ఇవి ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ సెలవులు వస్తున్నాయి కదండి, పిల్లలకి స్నాక్గా ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా చుట్టాలు వచ్చినా నిలబెట్టేసి వండేయచ్చు అనమాట. అంత వేగంగా చేసేయచ్చు. అలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇందులో వాడే ఐటమ్స్ అన్నీ కూడాను కప్పు కొలతల్లో, గ్రామ్స్లో రెండిట్లో చూపిస్తాను క్లియర్గా అర్థమయ్యేలాగా. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి ఇందులో నేను హాఫ్ కేజీ పంచదార అనమాట. హాఫ్ కేజీ పంచదార అంటే నేను తీసుకున్న గ్లాస్తో రెండు గ్లాసులు వచ్చిందనమాట. అంటే ఇది పావు గ్లాస్ అనమాట. రెండు గ్లాసులు పంచదార అంటే గ్రామ్స్లో వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. అలాగే మనం తీసుకున్న పంచదార గ్లాస్తోనే ఒక గ్లాసు వాటర్ వేసేసి పంచదార అంతా కరిగించండి. ఇలాగ పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోనికి ఒక్క మీడియం సైజు కొబ్బరిని అనమాట. మీడియం సైజు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా కూరలాగా చేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఒక కప్పు వరకు వచ్చిందనమాట. మనం తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాస్ వచ్చింది. వేసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ఈ పాకంలో ఉడుకుతుంది. ఉడికి అప్పుడు మంచి పాకం వస్తుంది అనమాట. పాకం అంటే ఎక్కువ ముదిరిపోకూడదు, లైట్గా జస్ట్ చూపి చూసారా ఇలా రావాలి, ఎక్కువ రాదు. ఒక్క ఐదు నిమిషాలకే త్వరగానే వచ్చేస్తుంది అనమాట. లేత తీగ పాకం మన వేలుతో ఇలాగ అంటుంటే తెగిపోతుంటుంది, అలా ఉండాలన్నమాట. లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ఏ గ్లాస్తో అయితే పంచదార తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగున్నర గ్లాసులు అనమాట గోధుమ పిండే వేయండి, మైదా కాదనమాట. అలాగే ఇది హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ పంచదారకి హాఫ్ కేజీ కరెక్ట్గా పట్టేస్తుంది పిండి. ఇలా వేసేయండి. అయితే నేను కొంచెం ఉంచానమాట మీకు అర్థం అవ్వడానికి మాత్రమే. అది ఎప్పుడు వేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వేసేయచ్చు. ఒకవేళ కొంతమందికి పాకం లైట్గా ముదిరిపోద్ది, అలాంటప్పుడు హాఫ్ గ్లాసు పట్టదనమాట. ఇప్పుడు నాలుగు గ్లాసుల పిండిని మొత్తం వేసేసి ఈ పాకంలో కలిపేయండి. అసలు ఉండకట్టదు, మనం టెన్షన్ పడక్కర్లేదనమాట. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా జారిపోతుంది. ఇలాంటప్పుడు హాఫ్ గ్లాసు వేయండి. లేత తీగ పాకం అయితే పర్వాలేదు, లైట్గా కొంతమందికి ముదిరిపోతూ ఉంటుంది తెలియక, అలాంటప్పుడు హాఫ్ గ్లాస్ ఆపేయండి. ఒకవేళ ఆపకుండా మన ఈ స్టేజ్లో కూడా కొంచెం వాటర్ కలిపేసి అప్పుడు ఆ పిండి కూడా వేసేయచ్చు, అస్సలు చెడిపోవన్నమాట. ఆ పిండి అంతా కలిపేసిన తర్వాత పెద్ద స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేయండి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేయండి. వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, లైట్గా ఇలా జారాలన్నమాట, ఒకేసారి పడిపోకూడదు. ఇలా జారితే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మా ముద్ర పాకం అయింది అనుకోండి, మీరు ఇప్పుడు కూడా కొంచెం వాటర్ కలిపేసి మొత్తం అంతా పిండిని కలిపేయండి, అస్సలు చెడిపోవు. మనం ఎలా చేసినా కళ్ళు మూసుకొని చేసేయచ్చు అనమాట.
చూడండి, ఉండ చేస్తుంటే కన్సిస్టెన్సీ ఈజీగా తెలిసిపోతుంది చూసారా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఒకవేళ ముద్ర పాకం అయితే మాకు ఎలా తెలుస్తుంది అనుకుంటే మాత్రం ఇలా ఉండ చేసేటప్పుడు గట్టిగా ఉంటుంది, అలాగే సాగినట్లు ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ కలిపేయండి. కలిపేసి మొత్తం అంతా మిక్స్ చేసేయండి. ఒక్క పావు గ్లాస్ వరకు కలిపేసిన తర్వాత పూర్తిగా చల్లగా అయిపోనివ్వండి. చల్లగా అయిన తర్వాత చూసారా, ఇలాగా మనకి నచ్చిన సైజులో ఇలా ఉండలుగా చేసుకుంటే మనకి వాటర్ కానీ లేదా ఆయిల్ కానీ మనం చేతికి రాయక్కర్లేదనమాట, అస్సలు అంటుకోదు. ఇలాగా ఈ సైజులో ఈ షేప్లో చేసుకొని అన్నింటినీ రెడీగా పక్కన ఉంచండి. చాలా చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి, తింటుంటే అమృతంలాగా ఉంటాయి అన్నమాట. అయితే ఒక్క రెండు వాయిలకి సరిపోయినట్లు చేసుకొని అవి వేగుతున్నప్పుడు మిగతా వాటిని చేసుకొని వేయించుకోవచ్చు అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండకూడదు అనమాట. మీడియం హీట్లోనే ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోండి. అసలు గులాబ్ జాములు మనం ఎలా వేయిస్తామో అలాగే అనమాట. మరీ ఎక్కువ మంట ఉండకూడదు, ఇవి త్వరగానే వేగిపోతాయి. వేగుతున్నప్పుడు మెత్తగా ఉంటాయి. వేగడం అయిపోయిన తర్వాత అంటే కాస్త చల్లగా అయిన తర్వాత పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ భలే అంటే భలే ఉంటాయండి. నేనైతే ఇక వర్ణించలేనమాట. ఇవి ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. ఇవి అసలు ఆయిల్ పీల్చుకోవు. జస్ట్ ఇలా ప్రెస్ చేయండి. ఎక్కువ ప్రెస్ చేస్తే మనకి విరిగిపోయినట్లు వస్తాయి అన్నమాట. ఇలాగా ఇలాగ అన్నింటినీ కూడాను ఇలాగే తీసుకోండి. చూస్తుంటేనే చాలా చాలా బాగున్నాయి కదా, కలర్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే వస్తాయి, ఎవరు చేసినా ఇలాగే వస్తాయండి. ఇది కూడాను నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుని చేసిన రెసిపీ. మా ఇంట్లో కొన్ని వందల సార్లు చేశానన్నమాట. మా ఫ్యామిలీ అందరికీ చాలా చాలా ఇష్టం అనమాట ఈ రెసిపీ. ఇలా మిగతా అన్నింటినీ కూడాను ఇలాగే వేయించుకోండి. వేయించుకొని ఇవి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంచుకొని తింటుంటే, ఇవి వేడిగా తినే కంటే చల్లగా తింటే ఆ అరోమా అనేది చాలా చాలా బాగా తెలుస్తుంది అనమాట. గోధుమ పిండితో చేస్తున్నాము, నెయ్యి ఎక్కువ వేసుకుంటున్నాము, అలాగే కొబ్బరికూరు, వీటన్నిటి ఫ్లేవర్ కూడా తింటుంటే మనకి భలే టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు ఇప్పుడే ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.